హాయ్ అండి, welcome to my channel Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగా ఉన్నాం. ఎనిమిది కిలోల మటన్ ఎట్లా వండాలనో చూసేయండి. ఇక్కడైతే గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకుంటున్నాడు.
లవంగాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ. ఇప్పుడు ఏదే అది మటన్ దగ్గర ముక్క దగ్గరికి వచ్చినాక అల్లం వేసేయాలి.
పోపుకు లవంగం.
అల్లం, పసుపు, ధనియాల పొడి అప్పుడే వేయాలి.
ఇప్పుడు ఏమేయద్దు.
ఏరు ఏరు తిని అద్ద అద్ద ఉడుకుపట్టాలి. నీసు వెళ్ళిపోవాలన్న కదా. ఈ నీరు అనేది, ఈ నీళ్ళు ఎట్లా అంటే ఈ మటన్లకి వెళ్ళి వస్తాయి అన్నట్టు.
అన్నీ నీరు అనేది ఇగ్గాలి మొత్తం.
అట్లా ఇగ్గాలి ఇగ్గాలి.
పోపుకు డైరెక్ట్ లవంగాలే వేసిండు చూసిండ్లా. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అవి వేగాక మటన్ వేసిండు. మటన్ వేసాక ఇప్పుడు అవి అంతా కొంచెం ఫ్రై అయ్యాక నీరు ఇగ్గినాక అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు వేస్తున్నాడు. మస్తు టేస్ట్ ఉండే, మంచిగా చేసిండు అసలు, బాగా మంచిగా అనిపించింది.
ఉడుకుతుంది
కారం వేయవా?
ఇప్పుడు వేస్తా.
అటు పక్కన చికెన్ అవుతుంది ఇందాకడిది.
ఎయ్ ఎయ్.
ఏమో కారం. కలబెట్టు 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 కలబెట్టు.
ధనియాల పొడి వేస్తున్నాడు.
అది అబ్బా
ధనియాల పొడి, కారం ఇదంతా వేసాక కొంచెం ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాడు. మస్తు పర్ఫెక్ట్ వచ్చింది మటన్ అయితే, మంచిగా ఉండే, పర్ఫెక్ట్ ఉడికింది కూడా.
ఒకసారి ముక్క చెక్ చేయి.
అది
నీసు అయిపోయింది.
ఈ వీడియో అయితే ఉప్పలమ్మ దావత్ అప్పుడు మేము యాటను కోసుకున్నాం అనమాట.
గిదట ఒకసారి చూడు, నాడు చూడు, ముక్క ఉడకలేదు అంటాను. ఏ.
ఇదేమో చికెన్ కర్రీ.
ఇది పెట్టండి.
కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే please subscribe to my channel. Thank you for watching.